Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ఇక్కడ మంచి కోడలు ఉన్నాయి, గోధుమ పుల్లవి. ఏం రేటో చూద్దాం మరి. ఎంత ఉంటాయి ఇవి? 1.95 చెప్తున్నారు, 1,95,000. ఎన్ని కడలేసినా అన్ని? రెండు ఆరు ఆరు పళ్ళు ఉన్నాయంట. ఏ ఊరు మనది? చాగాపూర్, పెబ్బేర్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన. పేరేం పేరు నీ పేరు? విష్ణు. పోతా బాగానే? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? ఆ? 1.52 అడుగుతున్నారట. నువ్వే అడుగుతున్నావు మరి? 1.65 అయితే ఇస్తావు. అది మీదే. ఆ? నువ్వు 1.70 అట, 1.65 అట, 1.65 అట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా నచ్చితే గిన వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. 756913, ఫస్ట్ నుంచి చెప్పు. 7569135517. ఇది మీదేనా? ఇదేంత? లక్ష చెప్తున్నారు ఇది. ఎవరికైనా అవసరం అయితే నేను కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.